నేను చైర్మన్ పదవికి రెడ్ క్రాస్ ప్రతిష్ట బాగుండాలన్న ఆలోచనతో నేను రాజీనామా చేశాను. 8న కలెక్టర్ గారు మీటింగ్ పెట్టారు, మేనేజింగ్ కమిటీ మీటింగ్ అని పెట్టి చైర్మన్ గారు, కలెక్టర్ గారు ఏం చెప్పారంటే, కొంతమంది టీడీపీలో ఉన్నారు, కొంతమంది బీజేపీలో ఉన్నారు, కొంతమంది వైసీపీలో ఉన్నారు, మీరు పార్టీల్లో ఎలా ఉంటే కాదు, మీరు రాజీనామాలు చేయండి అని ఆయన అంతటితో క్లోజ్ చేశారు. పక్కన డిఆర్ఓ గారు పిలిచి ఆయన చెప్పింది ఏంటంటే, టీడీపీ బీజేపీలో పనిచేసే వాళ్ళు ఇంక మీదట పోబాకండి పార్టీల్లోకి, వైసీపీ వాళ్ళు మాత్రం రిజైన్ చేసేయండి అని చెప్పారు. వాస్తవం చెప్తున్నాను, ఇది ఉండకూడదు రెడ్ క్రాస్లో. రెడ్ క్రాస్లో ఇలాంటి తారతమ్యాలు ఉండకూడదు. అందరినీ ఒకలాగా రెడ్ క్రాస్ ప్రెమిసెస్లో అందరినీ కూడా ఒకలాగా చూడగలగాలి. అయితే అవునని చెప్పండి, లేకంటే కాదని చెప్పండి. మీకు నోరుందని చెప్పి కింద ఉండే వాళ్ళ దగ్గర, చిన్న చిన్న పిల్లకాయల దగ్గర నోటుకొచ్చినట్టు తిడితే ప్రశ్నిస్తూ ఆగిపోద్ది అనుకుంటారేమో. ఎటువంటి పరిస్థితులు ఆగదు. మీరు ఒక్కొక్క దెబ్బ కొట్టే కొంది ఒకటే చెప్తున్నాం, మమ్మల్నే కాదు మా కార్యకర్తలను కానీ మా నాయకుల జోలికి వచ్చినా కూడా ఎటువంటి పరిస్థితుల్లో ఒప్పుకునేది ఉండదు. వారికి ఖచ్చితంగా అండగా నిలబడడం కూడా జరుగుతుంది. ఎంత దూరమైనా కూడా మమ్మల్ని అణిచివేసే కొద్దీ ముందుకెళ్తామే తప్ప ఒక్క అడుగు కూడా వెనకేసేది ఉండదు. ఇలాంటి పరిస్థితులను తీసుకొని వస్తూ ఉన్నారు. నెల్లూరులోనే ఎందుకు జరుగుతూ ఉంది, ఎందుకు ఈ అరాచకం? కాబట్టి అందరూ కూడా ఆలోచించుకోవాలి. రెడ్ క్రాస్లో మేము ఎన్ని సర్వీసెస్ చేసాము అంటే ఒక ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ కూడా మీకు వివరంగా చాలామందికి తెలియదు, ఏం చేసామో తెలియదు, అంతకుముందు ఎలా ఉండింది, ఇప్పుడు ఎలా ఉంది చెప్పదలుచుకోలేదు. ఎప్పుడు కూడా ప్రజలు నిర్ణయించుకుంటారు అనుకునేవాళ్ళు. కానీ వాటన్నిటిని కూడా రెడీ చేసాం, వాటన్నిటిని కూడా మేము ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. నారాయణ గారికి కూడా మేము చెప్తా ఉన్నాం, మీరు కూడా ఆలోచించండి. ఈ విధంగా మీరు కూడా ఏదో ఎవరితంటే వాళ్ళతో మాట్లాడించి ఏదంటే అది బురదలేస్తే రాజకీయాల్లో వైఎస్ఆర్సీపీ భయపడిపోతుంది అనే ఆలోచనలో నుంచి మీరు పక్కకు రండి, వాస్తవాలు తెలుసుకోండి, మంచి సమాజానికి మీరు కూడా దారి తీయండి, 10 మంది పేదలకు ఉపయోగపడే పనులు చేయండి. ఎంతసేపు మీరు మీ వ్యాపారాలే కాదు, నాకు ఇది ముఖ్యం కాదు, నన్ను అడిగితే నేనే చేస్తుండేవాడిని డిజైన్. కానీ ఒక ఎక్కడ కూడా స్పష్టంగా ఒక నోటీస్ ఇవ్వకుండా, దానికి సంబంధించినటువంటి పద్ధతి లేకుండా, చేయాల్సిన వాళ్ళు చేయకుండా ఎవరంటే వాళ్ళు ఈ విధంగా చేయడం అన్నది గౌరవం కాదు. తప్పకుండా దీనిలో ఉండాలని కాదు, కానీ ఇది తప్పు అని చెప్పడానికి న్యాయ పోరాటం అయితే చేయడం జరుగుతుంది. పెద్దలు గోవర్ధన్ రెడ్డి గారు ఈరోజు దీని మీద ఒక బాధ్యతతో అని మా అందరికీ కూడా లీడర్. ఈరోజు దీన్ని ప్రెస్ మీట్ని ఏర్పాటు చేసి చెప్పడం కూడా జరిగింది. రాబోయే రోజుల్లో అన్ని పార్టీలను కలుస్తాం, కమ్యూనిస్టులను కలుస్తాం, బీజేపీలను కలుస్తాం, జనసేనని కలుస్తాం. అందరికీ కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి వాస్తవాల్ని, వారందరూ కూడా ఈరోజు మెంబర్స్ ఉన్నారు రెడ్ క్రాస్లో, వారందరికీ తెలుసు రెడ్ క్రాస్ సర్వీసెస్ గురించి. అందరినీ కూడా మీట్ అయ్యి అందరినీ కూడా ఒక తాటి మీదకి తీసుకురావడానికి కూడా ప్రయత్నం చేస్తుందని మీ ద్వారా అందరికీ తెలియజేస్తున్నాను.